ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత పదకొండో అధ్యాయం విశ్వరూప సందర్శన యోగంలో ఈరోజు పదమూడు పద్నాలుగు శ్లోకాలు చూద్దాం. పదమూడవ శ్లోకం. తత్రైకస్థం జగత్కృత్స్నం ప్రవిభక్తం అనేకధా అపశ్యత్ దేవదేవస్య శరీరే పాండవస్తదా. తత్రైకస్థం జగత్కృత్స్నం తత్రైకస్థం జగత్కృత్స్నం ప్రవిభక్తం అనేకధా ప్రవిభక్తం అనేకధా. లేదా కలిపితే ప్రవిభక్తమనేకధా ప్రవిభక్తమనేకధా. అపశ్యత్ దేవదేవస్య అపశ్యత్ దేవదేవస్య అపశ్యత్ దేవదేవస్య శరీరే పాండవస్తదా శరీరే పాండవస్తదా. తత్ర ఏకస్థం జగత్ కృత్స్నం. జగత్ కృత్స్నం అంటే సర్వ జగత్తు, యూనివర్స్ అంతా కూడా. తత్ర ఏకస్థం, తత్ర అంటే అక్కడ కదా, అక్కడ ఒక్క చోటే అని. ఏకస్థం అంటే ఒకే చోట, యూనివర్స్ అంతా కూడా చూశాడు అర్జునుడు. మనం చూడగలుగుతామా? మొన్న ఒకసారి చెప్పుకున్నాం కదా, ఒక చిన్న ఊరిని చూ చూడాలంటేనే అక్కడ ఉన్న పెద్ద భవనం మీదకి ఎక్కాలి, లేకపోతే అక్కడ ఉన్న పెద్ద వాటర్ ట్యాంక్ ఏదైనా ఉంటే అలాంటి దాని మీదకి ఎక్కామనుకోండి, అప్పుడు బాగా కనిపిస్తుంది. లేదంటే టెక్నాలజీ వచ్చింది కదా మనకి, దాన్ని ఉపయోగించి ఒక డ్రోన్ ని పంపించామంటే, ఎగరవేశామంటే మొత్తం అంతా కవర్ చేస్తుంది. తర్వాత మనం ఒక స్క్రీన్ మీద చూడొచ్చు. అంతేగాని ఈ కళ్ళతో మనం చూడగలుగుతామా? చూడలేము. కాబట్టి దానికి కూడా ఒక టెక్నాలజీ కావాలి. అది డివైన్ టెక్నాలజీ, అంటే భగవంతుడు అనుగ్రహిస్తేనే అది మనం చూడగలుగుతాం. అలాంటి ఆ అనుగ్రహము అర్జునుడికి లభించింది. దివ్య నేత్రాలతో అర్జునుడు శ్రీకృష్ణుడి ఆ విశ్వరూపం, విశ్వం అంటే ఏంటి? ఈ పెద్ద యూనివర్స్ ఎక్కడ ఆ అంతటా ఏమేమి ఉన్నాయో మనం చూడగలిగేవి చూడలేనివి పద్నాలుగు భువనాలు అంటాను కదా, అన్నీ కూడా ఒకే చోట అర్జునుడు చూడగలుగుతున్నాడు. జగత్ కృత్స్నం ప్రవిభక్తం అనేకధా, వేరువేరుగా అంటే డిఫరెంట్ డిఫరెంట్ వరల్డ్స్ అన్నీ కూడా, ఆ పద్నాలుగు లోకాలు ప్రవిభక్తం, విభక్తము అని అంటే వేరువేరుగా అని, అంటే వేరువేరుగా ఉన్న ఆ లోకాలన్నింటినీ దేవతలందరినీ వేరువేరుగా క్లియర్ గా చూస్తున్నాడు అన్నమాట. అంటే అంత విస్పష్టంగా కనబడుతుంది. అనేకధ అనేకములైనటువంటి ఆ దేవతామూర్తులందరినీ కూడా స్పష్టంగా చూడగలుగుతున్నాడు. అపశ్యత్ దేవదేవస్య శరీరే, ఆ దేవదేవుడైన శ్రీకృష్ణ భగవానుని శరీరమందు ఆయనన్ని చూస్తున్నాడు. పద్నాలుగో శ్లోకం. అది చూసినప్పుడు అర్జునుడి భావం ఎలా ఉంది అనంటే, తతః స విస్మయావిష్టో హృష్టరోమా ధనంజయః ప్రణమ్య శిరసా దేవం కృతాంజలిరభాషత. తతః స విస్మయావిష్టో తతః స విస్మయావిష్టో హృష్టరోమా ధనంజయః హృష్టరోమా ధనంజయః ప్రణమ్య శిరసా దేవం ప్రణమ్య శిరసా దేవం కృతాంజలిరభాషత కృతాంజలిరభాషత. ఇది విడదీస్తే కృతాంజలిః అభాషత. తతః తతః అంటే అప్పుడు అర్జునుడు, స స అంటే అతను, అతనెవరు? అర్జునుడు. విస్మయ ఆవిష్టః, విస్మయ అంటే విస్మయంతో ఆశ్చర్యంతో సంభ్రమాశ్చర్యాలకి గురయ్యి, ఆవిష్టః అంటే ఆ అనుభూతిని పొంది, హృష్టరోమ ధనంజయ, ధనంజయుడు అంటే అర్జునుడు, హృష్టరోమ రోమాలు నిక్కబొడుచుకోవటం అంటారు కదా, గూస్ బంప్స్ అంటారు కదా, హృష్టరోమ. హృష్ట అంటే ఆనందంతో, ఒక పులకరింపుతో ఆ లేచి నిల్చున్నాయి శరీరంలోని వెంట్రుకలన్నీ కూడా. హృష్టరోమ ధనంజయ ప్రణమ్య శిరసా దేవం, ఆ ఆనందానికి ఆ ఆనందం పట్టలేక శరీరంలోని రోమాలన్నీ నిక్కబొడుచుకోవటంతో ఆ ఆశ్చర్యంతో అర్జునుడు పూర్తిగా ఆహా ఇంత గొప్ప అదృష్టం నాకు దక్కిందే అని ప్రణమ్య శిరసా దేవం, తల వంచి నమస్కరిస్తూ అంజలి ఘటిస్తూ కూర్చుండిపోయాడు అర్జునుడు. కృత అంజలి అభాషత, ఆ అంజలి ఘటిస్తూ ఇలా పలికాడు. ఎలా పలికాడు, ఏం చెప్తున్నాడు? అర్జునుడు అసలు అంత ఆనందంలో మాట్లాడగలిగాడా? ఏమని మాట్లాడాడు కృష్ణుడితో అనేది మనం రేపటి నుంచి చదువుకుందాం. స్వస్తి పిల్లలు.